మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో ఓటర్ల తుది జాబితా విడుదల అయింది. ఈ మేరకు జిల్లాల వారీగా ఓటర్ల జాబితాను ఎన్నికల సంఘం రిలీజ్ చేసింది. ఓటర్ల జాబితాలను ఎక్కడికక్కడ విడుదల చేయాలని ఇప్పటికే ఆయా జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది. ఈ క్రమంలోనే జిల్లాలు, నియోజకవర్గాల వారీగా ఎన్నికల సంఘం విడుదల చేసిన జాబితాలను రాష్ట్ర సీఈఓ వెబ్సైట్లో ప్రచురించారని తెలుస్తోంది. నియోజకవర్గాల వారీగా PDF ఓటర్ల జాబితాలు వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. మరోవైపు రాష్ట్రంలో ఎన్నికల సన్నద్ధతపై సీఎస్ జవహర్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. పోలింగ్ కేంద్రాల్లో సౌకర్యాలు, బదిలీలపై చర్చించారని సమాచారం. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.